హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే వచ్చేసి లైవ్ లేక్ అనేది వీడియో తీస్తున్నా. ఈ మొత్తం కట్ వచ్చి ఎన్నన్నా 30 గొర్రెలు, 15 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతా అనేది సూటి గొర్రెలు. వీటి పొల్లు అనేది చెక్ చేయలేదు, ఎందుకంటే ఇవి 100 కట్టలో నుంచి ఈయన సెలెక్ట్ పరంగా తెచ్చుకున్నాడు బ్రదర్. సెలెక్ట్ పరంగా తెచ్చుకున్నాడు, చేయి మార్చుకున్నా ఆయన బ్రదర్. ఈయన కూడా కొంచెం అంటే గూడూరు వ్యాపారస్తులు అటు కాదు, ఇక్కడ పల్లెల్లో రైతుల దగ్గర తీసుకొచ్చుకొని మేపుకుంటూ ఒకవేళ ఎవరైనా వస్తే అమ్ముకుంటాడు, లేదనుకుంటే అట్లాగైనా మేపుకుంటాడు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు వచ్చి జీవాల దగ్గరకు వచ్చి మీరు కూడా ఒకసారి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేయండి. వీడియోలో కొన్ని గొర్రెలు కుంటుతున్నాయి, ముళ్ళు తొక్కున్నాయి కదా, అంతే, వేరే ప్రాబ్లం అయితే లేదు. నేను కూడా చెక్ చేశాను. కాబట్టి ఇంకా పొల్లు చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు వచ్చిన తర్వాత మీకు డౌట్ అనుకుంటే పొల్లు లేకపోతే ఏదంటే తీసేయచ్చు అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ పొల్లు లేని గొర్రె అంటూ ఏది లేదు. ప్రతి గొర్రె మనకి 100 కట్టలో నుంచి మనకి 30 గొర్రెలే కదన్నా, 30 గొర్రెలు 15 పిల్లలు వచ్చాయి. మిగతా అయింది మనకి దగ్గర దగ్గరగా ఈనేదానికి ఒక నెల 20 రోజులు అటు ఇటు ఈనేదానికి కొన్ని సూటి మీద అనేది ఉన్నాయి. జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని బేరం చేసుకుని మిగతా డీటెయిల్స్ మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ జీవాలు అనేది చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ, జీవాలు గురించి డీటెయిల్స్ మాట్లాడే ముందు ఇంకా ప్రతి ఒక్క వీడియోలో మనం డేటు, రోజు, ఏ నెల అనే డీటెయిల్స్ అనేది ముందు మనం మెన్షన్ చేయాలి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ డేట్ అనేది నేను కింద వీడియోలో టైటిల్ దగ్గర రాస్తున్నా. ఆ డేటు కొంతమంది చదువు రాను వాళ్ళకి ఏ డేట్లోది ఎప్పుడుది అనేది అర్థం కావడం లేదు. అందుకని ప్రతి వీడియోకి స్టార్టింగ్లో ఇంక నుంచి ప్రతి ఒక్క వీడియోకి అనేది మనం డేట్ అనేది ఏ రోజు అనేది అప్లోడ్ చేసామనేది ఈ విషయం చెప్తాను. తర్వాత అన్న మీరు పలానా డేటు, పలానా రోజు, పలానా జీవాలు అనేది చెప్పారంటే దాన్ని బట్టి నేను రేట్ ఏం చెప్తున్నాను అనే డీటెయిల్స్ అనేది మీకు చెప్పగలను బ్రదర్. అట్ట కాకుండా మీరు ఏ పాత వీడియోలు చూసేసి అన్న మేము పలానా వీడియో చూసాము, ఏ రేట్లో ఉండి ఎంత కమ్మారు, ఇట్లాంటి డీటెయిల్స్ అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మన డేట్ వచ్చి మనకి ఈరోజు 23వ తేదీ నవంబర్ 2024 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 23వ తేదీ నవంబర్ 2024 తేదీలో ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. మొత్తం ఈ కట్ట మనకి 30 గొర్రెలు 15 పిల్లలు దగ్గర. ఇక్కడ వచ్చేసి మనకి 30 గొర్రెలు 15 పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి రైతు వారీగా కాదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి వ్యాపారస్తులు అంటే పక్కన రైతుల దగ్గర తీసుకొచ్చుకొని ఇక్కడ చేయి మార్చుకోవడం, మారు బేరం అంటే వాళ్ళ జతకు ఒక 500 1000 రూపాయలు అట్లా చూసుకొని అమ్ముకునే వాళ్ళు, గూడూరుకేసి అమ్మేవాళ్ళు కాదన్న. ఇక్కడ వాళ్ళకి రూపాయి వస్తే అమ్ముకుంటారు, లేదంటే అట్లాగే మేపుకొని మళ్ళీ ఆ పిల్లలు గొర్రెలన్నీ ఈయన తర్వాత మళ్ళీ అమ్ముకోవడం, లేదంటే పిల్లలు అమ్ముకోవడం ఇట్లా చేసుకుంటుంటారు వాళ్ళు. ఈ కట్ట 100 గొర్రెల్లో వచ్చి మనకి సెలెక్ట్ పరంగా అనేది 30 గొర్రెలు 15 పిల్లలు, మిగతాయి అంటే 15 పిల్ల తల్లులు 15 సూటి గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. ఇక్కడ గొర్రెలు అనేది కాళ్ళు కుంటుతున్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ఇవి ఎందుకు కుంటుతున్నాయి, ఏమైనా ప్రాబ్లం అని చెక్ చేశాను. ఇవి కాళ్ళకి ముళ్ళు పడి గిట్లు పగలడం వల్ల కాళ్ళు కుంటుతాయి, అంతే ప్రాబ్లం, కానీ వేరే ప్రాబ్లం అయితే లేదు. ప్రతి గొర్రెని చెక్ చేశాను. ఇక్కడ మనకి పళ్ళు లేని గొర్రెలు అంటూ ఏదీ లేదు బ్రదర్ ఇక్కడ, ఎందుకంటే సెలెక్ట్ పరంగా వాళ్ళు కొన్నారు కాబట్టి ప్రతి గొర్రెకి పళ్ళు చెక్ చేసే తీసుకున్నారు. ఇంకా గుడ్డి కళ్ళు అట్లాంటి గొర్రెలు అయితే లేవు. ఇక్కడ మనకి 15 పిల్లల్లో 7 పొట్టేళ్ళు, 8 కొదం పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 7 పొట్టేలు పిల్లలు వస్తాయి, 8 కొదం పిల్లలు అనేది వస్తాయి. ఇవి మనకి జత అన్నప్పుడు ఇక్కడ 3 జీవాలు కలిపి బ్రదర్, ఇక్కడ 2 గొర్రెలు ఒక పిల్ల, 3 జీవాలు కలిపి మనకి జత ప్రైజ్ అనేది 33,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది బ్రదర్. ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి పిల్లలు గొర్రెలు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా రైతు వారీగా అనేది ఉన్నాయి. కాల్ చేశారంటే ఆ పూర్తి డీటెయిల్స్ అనేది ఫోన్లో మాట్లాడదు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర అంటే రాపూర్ రూట్లో మనకి పల్లెల్లో వ్యాపారస్తుల దగ్గర అనేది ఉన్నాయి, ప్లస్ రైతుల దగ్గర కూడా ఉన్నాయి. కాల్ చేశారంటే మనకి పిల్ల తల్లులు అనేది కూడా మీకు పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి. ఇంకా పిల్ల తల్లులు అనేది మనకి జత అనేది కాకుండా 2 గొర్రెలు 2 పిల్లలు అంటే 30,000 పైనే ఉన్నాయి బ్రదర్. 30,000 పైనే ఉన్నాయి, కానీ 30,000 లోపల 28,000కి 29,000కి అలా అయితే మన దగ్గర లేవు. ఆ పిల్ల తల్లులు అంటే మాత్రం ఖచ్చితంగా 30,000 పైనే ఉంది జోడి, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా పొట్టేళ్ళు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అంటే డిసెంబర్ నెలలో కాల్ చేయండి. మీకు ఎన్ని పొట్టేళ్ళు కావాలన్నా మీకు రైతు వారీగా మాట్లాడతాను. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.